ఈరోజు హార్వెస్టింగ్ అయితే నేను బెండకాయలు అయితే హార్వెస్ట్ చేశానండి. ఎంత తాజా తాజాగా ఉన్నాయో చూడండి బెండకాయలు. ఒక బాస్కెట్ నిండా అయితే వచ్చాయి. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము టెర్రస్ పైన బెండకాయలు అయితే హార్వెస్ట్ చేయడానికి వచ్చాము. ఈ టబ్స్లో ఉన్నవన్నీ బెండ మొక్కలేనండి. బెండకాయలు కూడా బాగా వస్తున్నాయి. ఈరోజు ఒక హాఫ్ కేజీ అలా అయితే బెండకాయలు రావచ్చు అనుకుంటున్నాను. ఇలా వెడల్పుగా ఉన్న టబ్బులో నేను బెండ మొక్కలు, చిక్కుడు, బొబ్బర్లు అలా ఒక నాలుగైదు రకాల కూరగాయ మొక్కలు అయితే పెట్టాను. ఈ ప్లేస్లో ఎక్కువగా బెండకాయల మొక్కలు పెట్టాను. ఇంకా అదర్ టబ్స్లో కూడా ఒక ఫైవ్ ఫోర్ అలా బెండ ప్లాంట్స్ అయితే పెట్టాను. ఎంత గ్రీనిష్గా ఉన్నాయో చూడండి. బెండకాయలు మాత్రం చాలా ఎక్కువగానే వస్తున్నాయండి. త్రీ డేస్కి జరుగుతుంది. వీక్లీ టూ టైమ్స్ అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. నేను ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాకే ఒక హాఫ్ కేజీ బెండకాయలు పిక్ చేశాను. మళ్ళీ ఈరోజు బెండకాయ మొక్కలు బలంగా ఎదగడానికి నేను ఫ్లవరింగ్ స్టార్ట్ అయిన తర్వాత ట్వంటీ డేస్కు అలా వర్మీ కంపోస్టు ఎరువు అయితే ఇస్తూ ఉన్నాను మొక్కలకి. అలాగే మధ్య మధ్యలో నేను కిచెన్ వేస్టేజ్ కూడా మన కిచెన్లో ఉంటుంది కదా, అది కూడా మొక్కలకి మధ్య మధ్యలో వేస్తూ ఉంటాను. ఏది కుదిరితే అదండి. వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్టు ఎరువు, లేదంటే కిచెన్ కంపోస్టు అలా మనము మొక్క ఎదగడానికి ఇస్తూ ఉంటే మనకి బోల్డన్ని బెండకాయలు అయితే వస్తాయి. తగినంత కేర్ తీసుకుంటే ఎక్కువగా హార్వెస్ట్. ఇక్కడ కూడా కొన్ని బెండకాయ మొక్కలు, వంకాయ మొక్కలు ఇదిగోండి మీకు జూమ్లో చూపిస్తా చూడండి. చెర్రీ టమాటోస్. ఇది వెడల్పుగా ఉన్న కూలర్ టబ్బు కాబట్టి ఒక నాలుగు బెండ మొక్కలు, మిర్చి, చెర్రీ టమాటో, బ్రింజాలు. ఇక్కడ కార్నర్లో వచ్చేసి ఇది చుక్కకూర. అక్కడక్కడ సీడ్స్ వేస్తే చుక్కకూర కూడా బాగా వస్తుంది. ఇదిగోండి బెండకాయలు అయితే హార్వెస్ట్ చేద్దాం. ఈరోజు బాగానే వచ్చేలాగా ఉన్నాయండి. హాఫ్ కేజీ పైనే వస్తాయి అనుకుంటా బెండకాయలు. ఇందులో కూడా ఇలా చిక్కుడు పాద అల్లుకుంది. ఇక్కడ కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయి, కట్ చేద్దాం. ఇటు సైడ్ కూడా ఉన్నాయి కదా ఇక్కడ. ఇది మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా మనము హ్యాంగింగ్ సెట్ చేసుకుంటాం కదా గుమ్మానికి, అలా ఉంది కదా డోర్ సెటప్ లాగా. ఇది భలే నచ్చుతుంది నాకు. నేను ఓన్గా సెట్ చేసినది కదా.
బెండకాయ మొక్కలు పక్కనే రెండు బీరపాదులు కూడా పెట్టానండి. బీరపాదు కూడా ఫ్లవరింగ్ ఫుల్గా స్టార్ట్ అయ్యి బీరకాయలు అయితే బాగానే వస్తున్నాయి. ఈవినింగ్ టైంలో వీడియో తీశాను కదా, ఫ్లవర్స్ అన్నీ ఫుల్గా బ్లూమ్ అయ్యాయండి. ఇది రావడానికి గ్రో అవ్వడానికి స్టార్ట్ అవుతుంది బీరకాయ. ఫ్లవరింగ్ మాత్రం ఫుల్గా ఉంది. దీని పక్కనే ఇంకొక టబ్బులో కూడా నాలుగు బెండ మొక్కలు అయితే పెట్టాను, ఎల్లో ఫ్లవరింగ్తో.
ఇది కూడా కూలర్ టబ్బు కాబట్టి వెడల్పుగా ఉండడం వల్ల ఇందులో కూడా ఒక రోకి త్రీ ఫోర్ లాగా ఒక నైన్ ప్లాంట్స్ దాకా అయితే సెట్ చేశాను. ఇదిగోండి, వీటికి కూడా బెండకాయలు అయితే వస్తున్నాయి కదా, పిక్ చేసేద్దాం. ఇదిగోండి, ఇక్కడ కూడా ఉంది. హ్యాండ్తోనే పిక్ చేస్తా, లేతగా ఉన్నాయి కదా. ఇంకా నా వెనుక ఉన్న టబ్లో కూడా కొన్ని బెండ మొక్కలు ఉన్నాయి కదా, వాటికి కూడా కట్ చేసేద్దాం.
ఇక్కడ కాకర పాదులు, కొన్ని పూల మొక్కలు, గోంగూర, కొన్ని బెండ మొక్కలు అయితే పెట్టాను. ఇదిగోండి, పువ్వులు కూడా బాగా వస్తున్నాయండి. ఇవన్నీ బంతి పూలే, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇటు సైడ్ కొన్ని బెండ మొక్కలు, కొన్ని కాకరపాదులు, ఇలా అన్ని రకరకాల వెజిటబుల్స్ అయితే పెట్టాను.
బెండకాయలు అన్నీ కలిపి ఈ మాత్రం అయితే వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ కేజీ పైనే రావచ్చు అన్నాను కదా, బాస్కెట్ అయితే ఫిల్ అయిపోయింది. ఇలా ఫ్రెష్గా కట్ చేసుకున్న బెండకాయలతోటి బెండకాయ ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ కూడా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. తాజా తాజా బెండకాయలతో కుక్ చేసుకోవడం అనేది, అది కూడా మనం ఆర్గానిక్గా పండించుకునే కూరగాయలు కట్ చేసుకొని అలా అప్పటికప్పుడు కుక్ చేసుకోవడం అనేది ఆ హ్యాపీనెస్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది కదా. ఇలా నా గార్డెన్లో కూరగాయలు అయితే ఎప్పటికప్పుడు వచ్చినవి హార్వెస్ట్ చేస్తూ కుక్ చేస్తూ నేను గార్డెనింగ్ అయితే చేస్తున్నానండి. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.